సర్వసిద్ధిప్రద మహాగణాధిపతి నమః. సగురు పరమగురు పరమేశ్వర గురు sirihasini స్వరూప లలితాంబికాయ నమః. YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ, ముఖ్యంగా అమ్మవారి భక్తుల కోసం, అమ్మ ఆదేశంగా భావిస్తూ, అమ్మ నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ ఈ రోజు నుంచి నేను ప్రతిరోజు లలిత అష్టోత్తరం ఏ విధంగా అయితే ఒక్కొక్క నిమిషం వీడియోలు మేము రిలీజ్ చేయడం జరిగిందో అదేవిధంగా durga అమ్మవారి నామాలను కూడా నేను రిలీజ్ చేయాలనుకుంటున్నానండి. అమ్మ ఏం చెప్పిస్తారో అని ఆతృతగా నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఏ రోజుకి ఆ రోజు నామం ఒక్కొక్క వన్ మినిట్ వీడియో కింద రిలీజ్ చేస్తాము అని తెలియచేయడానికి ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావడం జరిగిందండి. నిజానికి అమ్మ గురించి, శ్రీ విద్య అంటే ఏంటి, ఏ అమ్మ గురించిన మరిన్ని విషయాలు, నాకు అమ్మతో ఉన్న అనుబంధం గురించి వీడియోలు చేయమని ఒకరిద్దరు అడగటం జరిగింది. అమ్మ మీరు మొత్తంగా ఈ వీడియోలు చేయటం లేదు, మీ వీడియోల కోసం ఎదురు చూస్తున్నామని అడుగు. అలాంటి వాళ్ళందరి కోసం నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నిజానికి నేను ఏ విధంగా బ్రతికేస్తున్నా కూడా అమ్మ నామం గుండెల్లో ఉంచుకుని, మనమండి సామాజికంగా మన కొన్ని రెస్పాన్సిబిలిటీస్లో మనం ఉన్నప్పుడు అమ్మని చేరుకోగలమా లేదా అన్నది ముఖ్యంగా ఈ ప్రస్తుతం ఉన్న సమాజ పరిస్థితులను బట్టి ప్రతి ఒక్క భక్తులకి వస్తుందండి. అతి తక్కువ మంది మాత్రమే అమ్మ పాదాలకు చేరుకునే దిశగా ఈ కాలంలో ఇప్పుడున్న వాళ్ళు ప్రయత్నిస్తున్నారేమో అని నాకు అనిపిస్తూ ఉంటది. ఎంతసేపు పూజలు చేసుకుంటూ ఆ బ్రతికేస్తున్నాం తప్పితే మోక్ష మార్గం వైపు ఆలోచించటం లేదు, చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనం వివిధ అమ్మవారి యొక్క వివిధ రూపాలు, అవతారాలు, నామాలు వాటిని సాధించి శోధించి లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి అమ్మ తత్వం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అండి మన జీవిత గమ్యం ఏంటి, మనం ఎందుకు పుట్టాము, ఎందుకు బ్రతుకుతున్నాము అనే ఆలోచన మనకి వచ్చి ఆ జిజ్ఞాస ద్వారా మాత్రమే అమ్మని చేరుకోగలుగుతాము, చేరుకోవడానికి ప్రయత్నం చేయగలుగుతాము. మన ప్రయత్నం మనం చేస్తూ ఉన్నప్పుడు ఈ జన్మ కాకపోయినా మరు జన్మలో అయినా మనం అమ్మ పాదాల దగ్గరికి చేరుతాము అని ఎంతమంది చెప్పినా నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, నేను ఈ ఇది నా చివరి జన్మ అని చెప్పేసి ఇంత ధైర్యంగా చెప్పగలిగే స్టేజ్ని నాకు ఆ అమ్మవారు కల్పించారు అంటే సాక్షాత్తు ఆ పరదేవత ఈ నిలయంలో వేంచేసి నా ద్వారా ఎంతమంది నా మార్గంలో అమ్మని చేరుకుంటారో, అందుకనే నన్ను ఇలా ఆ మీ ముందుకు తీసుకొచ్చారేమో అని కూడా నేను అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటానండి. ముఖ్యంగా అండి మనం ఏం చేసాము, ఏం పెట్టాము, అమ్మని ఏ విధంగా చేసాము, వీటన్నింటికంటే పైన అండి మనకు ఉండాల్సింది ఒక్కటి ఇంపార్టెంట్ అయిందని మర్చిపోతున్నామండి, భక్తి, ప్రేమ. ఆ రెండింటిని మన గుండెల నిండా నింపుకున్నప్పుడు అండి అమ్మకి మనం చాలా తొందరగా దగ్గర అవుతాం. మిగిలినవన్నీ కూడా అవన్నీ అమ్మ ఏర్పాటు చేస్తారు అనడానికి నా జీవితం మీరు మీకు ఎగ్జాంపుల్ కింద దీనికి చిన్న ఉదాహరణ చెప్పాలనుకుంటున్నానండి.
నేను ఎవరో చెప్తేనో ఎవ కొన్ని అండి మనం భగవంతుడి దగ్గరికి చేరాలి అంటే కూడా మనకి కొంతవరకు గత జన్మ తాలూకు వాసనలు చాలా ఇంపార్టెంట్ అన్నది ఇంపార్టెంట్ అన్నది మనకు అందరికీ తెలిసిన విషయమైనా, ఒకవేళ మనకి లేకపోయినా కూడా ఎదుటి వాళ్ళని చూసి కూడా భక్తి మార్గంలోకి వెళ్తున్నప్పుడు ఉన్న మనుషుల్ని మనం చాలా మందిని చూస్తున్నాం. అందుకనే నేను తెలియచేయాలనుకుంటున్నాను, ఎప్పుడూ కూడా ఆడంబరాలకి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. భక్తి మార్గంలో ఎక్కువగా విగ్రహారాధన పేరుతో ఎక్కువగా మనం మూర్తుల్ని, అమ్మవారి రూపాలని మనం పెంచుకుంటూ వెళ్ళిపోయినప్పుడు అండి మనకి సాధన చేయటానికి సమయం తగ్గిపోతుందండి. ఎప్పుడైనా సరే అండి మనం భగవంతుడికి దగ్గర అవ్వాలంటే పూజ కంటే కొంచెం ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేది స్తోత్రం, స్తోత్రం కంటే నామ స్మరణ, వీటన్నింటికంటే జపం ముఖ్యం అన్నది విషయం ప్రతి ఒక్క పండితులు మనకి తెలియచేస్తూ ఉంటారు. జపం అంటే ఒకే నామాన్ని కానీ ఏదైనా ఒక మంత్రాన్ని కానీ పట్టుకుని పదే పదే జపించే మానవుడు జీవన్ముక్తుడు అవుతాడు అని అంటారు కదా. అలాంటి నామాలు durga అష్టోత్తర నామాలండి. నిజానికి durga అవతారంలో మీరు లలిత సహస్రం చేసినా కూడా durga అష్టోత్తర నామాలతోటే మనం అమ్మని చేరుకోవచ్చండి. durga అష్టోత్తర నామాలన్నీ చేయలేనప్పుడు కూడా durga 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 అనే రెండు అక్షరాల నామంతో తరించిపోవచ్చు అని చెప్పేసి మనకి అనేక కథల ద్వారా నిరూపించబడిందండి. అటువంటి durga అష్టోత్తర శతనామాలు అమ్మ నా మనసులో, నా చుట్టూ ఉన్న వాళ్ళ మనసుల్లో కల్పించి నన్ను అడిగి ఆ చేపిస్తున్నారేమో చూద్దామండి. అమ్మ ఎలా చేపిస్తారో, ఏ విధంగా నా చేత మీకు అందరికీ తెలియచేస్తారో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అండి, ఆ నామం చేసేటప్పుడు చాలా మందికి అనుమానాలు ఎక్కువ వస్తున్నాయండి. అమ్మ పదే పదే నామం చేస్తూ ఉన్నప్పుడు, జపంలో కూర్చున్నప్పుడు జపం అంటే ఆ పెద్ద పెద్ద పదాలు మనం వాడచ్చా వాడకూడదా అని కూడా నేను ఆ భయపడేదాన్నండి. ఆ గురువులు ఇస్తారు నామాలు, గురువులు ఇచ్చినవి పాటించాలి అని. కాదండి, ఏ ఒక్క నామం నేనే మీకు ఎగ్జాంపుల్, అనేక మంది గురువుల రూపంలో నా ముందుకు వచ్చారని నేను ఇంతకు ముందు కూడా మీకు తెలియచేయడం జరిగింది. వారంతా నేనున్న స్థానం ఏంటి అనేది నాకు తెలియచేయటం కోసం నాకు సహాయపడ్డారు తప్పితే నాకు మాత్రం సాక్షాత్తు ఆ పరబ్రహ్మ తత్వరూపిణి ఆ పరమేశ్వరే నాకు గురువుగా ఈరోజు నేను గురుత్రయం నాకు ఉన్నా కూడా ఎంతమందో గురువుల ద్వారా నీకు ఉపదేశం నాకు లభించిందా అన్నదానికంటే కూడా నాకు కేవలం అమ్మ ఇచ్చిన నామాలు మంత్రాల ద్వారానే నేను ఈ రోజు స్టేజ్ ఈ స్టేజ్కి వచ్చి మీకు చెప్పగలుగుతున్నాను. నిజంగా అండి కొన్ని కొన్ని మాటలకు అర్థాలు కూడా మనకి తెలియవండి. నార్మల్ గా బతుకుతాం, మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొన్ని కొన్ని మనకి ఏది ఏ నిమిషంలో తెలియజేయబడుతుందో అమ్మ నిర్ణయించుకుంటారు కాబట్టి ఒక్క జీవితంలో పుట్టారు. నేను వేటి నుండి మిమ్మల్ని దూరంగా తప్పుకోమని ఈ సాంసారిక జీవితంలో కానీ ఈ సామాజిక జీవితంలో కానీ మనం గృహస్థాశ్రమంలో ఉంటూ వీటన్నింటినీ తప్పించేసుకుని పూజలు చేసుకోమని తెలియచేయటం లేదండి. నేను వీటన్నింటిలో ఉంటూనే మనం అమ్మ దగ్గరే చేరుకోగలం. చూడండి, నేను మీకు చీరలు అమ్ముకుంటూ ఒక చీర బిజినెస్ చేస్తున్న ఆ నేనే ఈ రోజు అమ్మ దగ్గరకు వచ్చేసరికి నాకు వాటితో వేటితోటి పట్టదండి. నేను ఆ వీడియో దాటి బయటకు వచ్చిన వెంటనే నాకు అసలు ఆ చీరల రేట్లు కూడా గుర్తుండవండి. ఎందుకు తెలియచేస్తున్నానంటే మనం ఈ జీవితంలో కూడా అదే విధంగా ఆ కెమెరా ముందు నుంచి దాటి బయటకు వెళ్ళిన తర్వాత మనం వీటి వీటన్నింటిలో ఉన్నా కూడా వీటిని కూడా అంటించుకోవద్దండి. కేవలం అమ్మని నింపేసుకుందాం. అమ్మే అసలు పుట్టిన జీవిత గమ్యం అమ్మండి. మీ జీవితంలో ఉన్న అన్ని బంధాలకి విలువ ఇవ్వండి, మీ బాధ్యతలను మర్చిపోకండి, కానీ వాటన్నింటినీ యాక్ట్ చేస్తున్నామని గుర్తుంచుకోండి. సాధన. ఇకపోతే రెండో మాట సాధన అండి. సాధన అంటే ఒకే మంత్రం కానీ ఒకే నామం కానీ పదే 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 జపించే దాన్ని సాధన అంటారు. దుర్గాదాస్ కథ చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. durga astottaram చెప్తూ దుర్గాదాస్ కథ చెప్పుకోకపోతే, ఒకసారైనా తలుచుకోకపోతే ఇన్కంప్లీట్ అయిపోతుంది అనిపిస్తుందండి. అందుకే durga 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 అన్న నామంతోటే పరమ భాగవతోత్తములు పండితులు అయిన ఆ శ్రీ విద్యోపాసకులు సాక్షాత్తు అమ్మవారిని ఇంట్లో నిలబెట్టుకుని అనుక్షణం అమ్మ నామ స్మరణతో, మంత్రాలతో, జపాలతో, అమ్మ యొక్క పూజలతో తను తన్ని తను మర్చిపోయిన పండితుల కంటే కేవలం durga durga అన్న నామం పట్టుకున్న అతనికి ముందు కనిపించింది అమ్మ. తన పేరునే దుర్గాదాస్గా మార్చేసుకున్న ఆ గాజులు అమ్మేవాడి కథను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నేనే తెలియచేస్తాను, నేనే కొంచెం కొంచెంగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు చెప్పడంలో నా ఉద్దేశం మీకేదో చెప్పేయాలి, నాకేదో తెలిసిపోయిందని కాదండి. నాకు తెలిసిన దాన్ని నేను గుర్తు తెచ్చుకుంటూ మళ్ళీ తన్మయత్వంగా ఆ పరమేశ్వరి యొక్క లీలలని తలుచుకుంటూ మీకు చెప్పిన పుణ్య భాగ్యాన్ని నేను పొంది ఆ తల్లి పాదాలకి చేరుకునే లోపు ఇంకొన్నిసార్లు ఇంకొన్ని నిమిషాలు నా జీవితంలో విలువైన కింద మార్చుకున్నానేమో, మార్చుకుంటానేమో, అందుకే అవకాశం ఇచ్చిందేమో. చూడండి, హరిచరణుడు అనే ఆ గాజుల వ్యాపారం ఏంటండి, గాజుల మూట భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతూ ఒక ఋషి మహర్షులు వెళ్ళిపోతా ఉంటే సాధువులు ఎవరో, ఆ అయ్యా నాకు అమ్మని పూజించుకోవాలని ఉంది, ఏ విధంగా అమ్మని చేరుకోవచ్చు అయ్యా, మీలా బ్రతకాలంటే ఎలాగయ్యా అని అడిగాడంట. అప్పుడు వాళ్ళు అన్నారంట, నీకేమి ఇవ్వగలం, నువ్వు ఒక్క durga అన్న నామం జపించు, ప్రతి నిమిషం durga durga అన్న నామంతోటే అమ్మని చేరుకోగలుగుతామని చెప్పేసి వారు వెళ్ళిపోయారంట వాళ్ళ దారిని. అవునా, అలా అయితే నేను ఈ రోజు నుంచి అమ్మ నామమే తలుచుకుంటాను అనుకుంటూ ప్రతి మాట భుజం గాజుల మూట గాజులు అమ్ముకునేవాడు. ఇళ్ళల్లోని ఆడవాళ్ళకి అకాలంలో ఇంటికి పిలిచి గాజులు వేయించుకునేవారంటండి ఆడవాళ్ళు. గాజులు అమ్ముకుని గాజుల మూట భుజాన్ని వేసుకుని కూడా durga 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 స్మరిస్తూ మధ్య మధ్యలో గాజులు అమ్ముతాం గాజులు అమ్ముతాం అనుకునే ఆ హరిచరణుడు మాట్లాడితే గాజులకు బదులుగా దుర్గనమ్ముతాను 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 అనుకుంటూ వెళ్ళేవాడంట.
వీడు పిచ్చోడు, durga పిచ్చోడు, కాకపోతే durga durga అని నిరంతరం అమ్మనే అమ్ముతాడంట అని పెద్దలు నమ్ముకుంటే చిన్నపిల్లలు ఆటలాడిస్తూ అదిగోరా నీ వెనకాల durga వస్తుంది అని కేకలేసేవారంట. పిల్లలంతా అరుచుకుంటూ ఇసుక చల్లుతూ దుర్గాదాసుని ఆట పట్టిస్తుంటే నీ వెనకాల durga వస్తుందేమో అన్న, దుర్గమ్మ వస్తుంది అన్న మాటలు విని నిజంగానే అమ్మ వచ్చేస్తుందా అని వెతుక్కునేవాడంటండి. అంత భక్తిలో అంత తన్మయత్వంతో మనం మునిగిపోయినప్పుడు అండి అమ్మ వచ్చేస్తారండి. ఇలాగే కాదు, మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా, ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో అమ్మని పిలిచి పిలిచి మనం ఆ దర్శన భాగ్యాన్ని పొందగలమండి. దానికి అనేక కథలు ఎగ్జాంపుల్స్ అయితే ఈ కాలంలో మీకు కనిపిస్తున్న మీ రాధమ్మే ఆ అమ్మవారిని అలా తెచ్చిపెట్టుకుని చూస్తున్నారు కదా మీరు. అందుకే ప్రతి నిమిషం సార్థకత చేసుకోండి. ఎవరి ఎవరి మాటలో ఇవ్వాలి, ఎవరో గురువులు ఇవ్వాలి అని కూడా ఎదురు చూడకుండా ఒక్క durga అన్న నామం పరమ మంత్రం, ఆ నామంతో మీరు తరించండి అని చెప్పి తెలియజేస్తున్నానండి. ఇదే సందర్భంగా అండి ఆ ఒకరిద్దరికి నేను చెప్పిన మాటలు ఫాలో అవుతున్న వాళ్ళు నామం కూర్చుని ఆ తదేక నిష్టతో అమ్మ పూజ తర్వాత ఈ నామాలు చేసుకుంటున్నామమ్మ, ఈ విధమైన ఫీలింగ్స్ వస్తున్నాయి అని చెప్పేసి నాకు తెలియచేసి ఆ ఏంటమ్మా అని అడుగుతున్నారు. నిజానికండి సాధనా సమయంలో అండి సాధకులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన ఆ శారీరకంగా మనకి కొన్ని కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయండి. మనలో భగవత్ శక్తిని మేల్కొల్పినప్పుడు, అంటే కుండలిని శక్తి జాగృతం అయ్యేటప్పుడు అండి వచ్చే అనుభూతులు, ఆనందాలు ఒక్కొక్క చక్రం దాటేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఫీలింగ్స్. అంటే కొంతమంది మన సాధకుల యొక్క ఎక్స్పీరియన్సెస్ చదివినప్పుడు అండి కొంతమందికి ఆ ఏదో పాకుతున్న ఫీలింగ్, కొంతమందికి శరీరంలో వేడి వచ్చేస్తున్న ఫీలింగ్, కొంతమందికి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తా ఉంటాయి, కొంతమందికి తలంతా ఏదో కదులుతున్నట్టు, ఇలా ఒక్కొక్క ప్లేస్ కి మనం మారుతూ ఉన్నప్పుడు మన సాధన ఫలితంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కమైన ఆ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి కంగారు పడకుండా అమ్మ నామాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దని ఆ విధమైన సాధకులు చెప్తున్నాను. ఇకపోతే నేను ఒక సంవత్సరం పాటు ఒక ఒక్కొక్క అమ్మవారిని, నిజానికండి సంవత్సరం కాదు ఒక్కొక్క చక్రం దాటాలంటే చక్రాల గురించి మాట్లాడుతున్నాను అని అనుకుంటారేమో, ఇవన్నీ మన శరీరంలో ఉంటాయి. మూలాధారం నుంచి ఆ సహస్రారం వరకు వివిధ ఆ రేకులతో ఉన్న పద్మాలలో అమ్మవారు ఆసీనులై ఉంటారు. ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఒక్కొక్క స్వరూపంలో అమ్మ మనల్ని ఆ దాటిస్తా ఉంటారు. ఈ గ్రంథుల్ని దాటించటం ఇవన్నీ ఒకేతైతే నిజంగానే మన శరీరంలో ఈ చక్రాలు ఉంటాయంటే కాదండి, అవన్నీ ఊహాత్మకంగా ఋషులు మహర్షులు, మనకి శరీరమే మనది కానప్పుడు ఇవన్నీ ఎక్కడ లిఖించబడి ఉంటాయి ఒక నాకు తెలిసిన మాటల్లో. సో మనం వాటిని దాటేటప్పుడు మన ఆత్మకి కావలసిన జ్ఞానాన్ని అమ్మవారు మనకి కలుగ చేస్తూ ఉన్నప్పుడు వచ్చే ఫీలింగ్స్ కింద మీరు అవి తీసుకోవచ్చండి. ఈ విధమైన ఆ డౌట్స్ ఉన్న వాళ్ళు పర్సనల్ గా నాకు మెసేజెస్ పెట్టినప్పుడు వాటి అందరికీ నలుగురు ఐదుగురు కలిపి అడుగుతున్నారు నన్ను. సమాధానాలు ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను.
ఇంకా నేను వీలైతే ఇంకొక వీడియో ద్వారా మరిన్ని విషయాలు తెలియజేయాలని అనుకుంటున్నా. కేవలము ఈ రోజు మాత్రం ఆ అమ్మ గురించి చెప్పే అదృష్టాన్ని నాకు కల్పించబోతున్నారు ఆ అమ్మవారు. ఈ విధంగా మీ ముందుకు వస్తున్నాను అని తెలియచేయటం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.